A P C M Chandrababu Naidu పర్యటనల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త హెలికాప్టర్లను కొనుగోలు చేసిందనే వార్తలు ఈరోజు ఉదయం నుంచి బాగా విస్తారంగా వ్యాపించడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సీఎం తన వ్యక్తిగత పర్యటనల కోసం లేదంటే చంద్రబాబు తన వ్యక్తిగత పర్యటనల కోసం రాష్ట్ర ఖజానా నుంచి భారీగానే వెచ్చించి హెలికాప్టర్లు కొనుగోలు చేశారని సోషల్ మీడియా వేదికగా ఖండించడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలోనే అసలు ఈ హెలికాప్టర్ కాంట్రవర్సీ బాగా దుమారం రేపుతున్న క్రమంలో ప్రధాన మీడియా సంస్థలకు సంబంధించి తెలుగు తెలుగులో ప్రధాన మీడియా సంస్థలు కూడా ఈ వార్తను ఈరోజు క్యారీ చేయడం అయితే జరిగింది. అయితే దీనిలో వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఒకసారి కానీ క్రాస్ చెక్ చేసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు కానీ అంతకుముందున్న సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ అధికారిక పర్యటన నేపథ్యంలో బెల్ హెలికాప్టర్ని అయితే ఉపయోగించడం జరిగింది. అయితే ఈ బెల్ హెలికాప్టర్ ఇటీవల కొన్ని మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం, అది ఓల్డ్ అయిపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు అది ఆగిపోవడం జరిగింది. ఇటీవల చంద్రబాబు పర్యటనలో కూడా అది ఆగిపోయింది. ఆయన వెంటనే విజయవాడ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ నుంచి వేరే ఫ్లైట్లో వైజాగ్ చేరుకోవడం కూడా జరిగింది. సో ఈ క్రమంలోనే వేరే సంస్థ నుంచి ఒక హెలికాప్టర్ని అద్దెకి తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం Airbus H one sixty helicopter అయితే బాగా ట్రెండింగ్లో ఉంది. ఈ హెలికాప్టర్ సంబంధించి అత్యాధునిక హంగులతో, అంటే సీఎం లాంటి వ్యక్తి ప్రయాణం చేసేటప్పుడు ప్రకృతి అనుకూలించకపోయినా, వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా కొన్ని కొన్నిసార్లు లేట్ నైట్ అయినా కానీ చాపర్ ల్యాండ్ అవ్వని పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఉండకుండా ఉండేందుకు హైయెస్ట్ టెక్నాలజీ హై ఎండ్కి సంబంధించి ఈ హెలికాప్టర్ని అయితే హైయర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ హెలికాప్టర్కి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడుకి ఒక్కడికే కాకుండా కేంద్ర మంత్రులకి, సుప్రీంకోర్టు జడ్జిలకి, హైకోర్టు జడ్జిలకి, ఇతర వీవీఐపీలకు సంబంధించి ఎవరు వచ్చినా కానీ ఇదే హెలికాప్టర్ను ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని కొనుగోలు చేసింది కాదు, ఇది కేవలం హైయర్ చేసుకుంది మాత్రమే. ఇది గత రెండు వారాలుగా సీఎం పర్యటనలో ఉంది. కానీ ఇప్పుడే కావాలనే టాపిక్ని డైవర్ట్ చేయడానికి, దీన్ని దుమారం రేపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని గురించి ఎస్పెషల్గా టాపిక్ డిస్కషన్ తీసుకొచ్చిందని చెప్పేసి ఫ్యాక్ట్ చెక్ రూపంలో ఎక్స్ వేదికగా గవర్నమెంట్ అయితే దీనికి సంబంధించి పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇది ఇటీవల ఉన్న గతంలో ఉపయోగించిన బెల్ హెలికాప్టర్కి సంబంధించి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆ హెలికాప్టర్కి సంబంధించి కొంచెం మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం, నిర్వహణ సరిగ్గా లేకపోవడం, ఓల్డ్ అయిపోవడం కూడా జరిగింది. అయితే చంద్రబాబు సీఎం అయిన తర్వాత కూడా అదే హెలికాప్టర్ని కంటిన్యూ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అంటే ఈ హెలికాప్టర్ని తీసుకురావడానికంటే ముందు ఈ హెలికాప్టర్ని ఉండవల్లి నుంచి విజయవాడ వరకు వెళ్ళడానికి మాత్రమే దాని కెపాసిటీ ఉంది. అంటే ఉండవల్లి నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా లేదంటే ఉండవల్లి నుంచి తిరుపతి వెళ్ళాలన్నా ఇటీవల ఉన్న ఇంతకు ముందు ఉన్న బెల్ హెలికాప్టర్ అయితే పనిచేసేది కాదు. అందులో వెళ్ళడం రిస్క్ అని కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. ఆ క్రమంలోనే వాళ్ళు వేరే ఫ్లైట్లలో వెళ్ళడం జరుగుతూ ఉండేది. అలా మెయింటెనెన్స్ ఎక్కువ అవడం, ఖర్చు కూడా ఎక్కువైన నేపథ్యంలో ఇక వేరే సంస్థల నుంచి హైర్ చేసుకోవాలని భావించి హైర్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే బయట జరుగుతున్న ప్రాపగండా ప్రకారం ఇదైతే కొనుగోలు చేసింది కాదు, ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం సీఎం కోసం ఇతర వీవీఐపీల కోసం హైర్ చేసుకుంది మాత్రమే. దయచేసి ఎవరు నమ్మవద్దని ఫ్యాక్ట్ చెక్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే దీని గురించి స్పష్టత ఇవ్వడం జరిగింది.